కృష్ణా జిల్లా machilipatnamలో వైసీపీ janasena నాయకుల మధ్య ఉద్రిక్తత నెలకొంది. janasena పార్టీ నాయకులు తమ పార్టీ కార్యకర్తను చంపేస్తామని బెదిరించారని మాజీ మంత్రి పేర్ని నాని ఆరోపించారు. డిప్యూటీ సీఎం పవన్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలతో janasena నాయకులు ఆర్ఎంపీ వైద్యుడి ఇంటి ముందు ధర్నా చేసి బెదిరించి క్షమాపణ చెప్పించారు. దీంతో పోలీసులు ఆయన్ను అదుపులోనికి తీసుకున్నారు. ఈ ఘటనతో రెండు పార్టీల నాయకులు పోలీస్ స్టేషన్కు చేరుకోవడంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అయితే పోలీసులు అదనపు బలగాలను మోహరించి పరిస్థితిని అదుపులోనికి తెచ్చారు. కృష్ణా జిల్లా machilipatnamలో వైసీపీ janasena నాయకుల మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొంది. janasena పార్టీ నాయకులు తమ పార్టీ కార్యకర్తను చంపేస్తామని బెదిరించారని మాజీ మంత్రి పేర్ని నాని ఆరోపించారు. డిప్యూటీ సీఎం పవన్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలతో janasena నాయకులు ఆర్ఎంపీ వైద్యుడి ఇంటి ముందు ధర్నా చేసి బెదిరించి క్షమాపణ చెప్పించారు. దీంతో పోలీసులు ఆయన్ను అదుపులోనికి తీసుకున్నారు. ఈ ఘటనతో రెండు పార్టీల నాయకులు పోలీస్ స్టేషన్కు చేరుకోవడంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అయితే పోలీసులు అదనపు బలగాలను మోహరించి పరిస్థితిని అదుపులోనికి తెచ్చారు.
పట్టించుకోకపోవడం వల్ల మా వాళ్ళు వెళ్ళారు అక్కడ, లేకపోతే వెళ్ళేవాళ్ళు కాదు. సిఐ గారికి నేను 2 సార్లు చేశాను. ఎస్ఐ గారికి. సరే
సరే సరే ఎక్కడ సార్, మేము ఇక్కడ కూర్చున్నాం, జస్ట్ ఎఫ్ఐఆర్ కాపీ తీసుకుని వెళ్ళిపోతాం.
ఎక్కడ మా పరిస్థితి అండి సార్, మా పరిస్థితి అదే. 2 గంటలు ఆయన కూర్చున్నారంటే మాకు భయం వేస్తుంది, మీరేం నీరు గార్చేస్తారని.
మీ కోఆపరేటివ్ చేస్తాం మేము.
2 గంటలు ఆయన కూర్చోబెట్టారంటే మాకు నీరు గార్చారు.
నాగేశ్వరబాబు మేయర్ గారు.
లోకు అని చెప్పని ఒక రజకుడి ఇంటికి వెళ్ళి మీరు బీభత్సం చేస్తారా? నేను పోలీసులు డిమాండ్ చేస్తున్నా, కృష్ణా జిల్లా ఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నా.
ఇదే రకంగా మీరు janasena ముసుగులో ఉన్నటువంటి రౌడీల్ని విచ్చలవిడిగా వదిలేస్తే, మీరు పోలీసులు కంట్రోల్ చేయలేకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో ఇవన్నీ కూడా మర్డర్లకు దారి. ఏం చేస్తారు? ఆత్మరక్షణలో ఏం చేయగలరు? పోలీసు ఇట్లా రౌడీల్ని కంట్రోల్ చేయలేకపోతే, బందర్లో గూండాయిజాన్ని కంట్రోల్ చేయలేకపోతే ప్రజలు ఏం చేస్తారు? ఎవడు ఆత్మరక్షణ చేసుకోవాలి కదా, ప్రాణ రక్షణ చేసుకోవాలి కదా. ఎవడైనా ధైర్యంగా ఎలా పడుకోగలుగుతారు ఇంట్లో ప్రజలందరూ? అరే పోలీసు ఉంది, ఊళ్ళో పోలీస్ స్టేషన్ ఉంది, పోలీసులు ఉన్నారు, రౌడీలను తిరగనివ్వరు. ఎవడన్నా రౌడీజం చేస్తే తీసుకెళ్ళి పంబ రేగొడతారు. మళ్ళీ రౌడీజం చేయాలంటే భయం వచ్చేట్టు చేస్తారని చెప్పని ప్రజల నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని మీరు పాడు చేయొద్దు, నమ్మకాన్ని ఒమ్ము చేయొద్దు. ప్రజలకి పోలీసుల మీద ఉన్న నమ్మకాన్ని పాడు చేయబాకండి. ఏముంటుంది సార్, కొల్లు రవీంద్ర వాళ్ళు వీళ్ళు కలిసి ఇక్కడ కాకపోతే ఇంకో చోటకి ట్రాన్స్ఫర్ చేస్తారు ఎవరినైనా, అంతకుమించి చేసేది ఏముంటుంది? కానీ ఇట్లాంటి రౌడీల్ని మీరు వదిలేస్తే, మినిస్టర్ ఫోన్ చేశాడనో, ఇంకోటి ఫోన్ చేశాడనో, janasena వాళ్ళు ఫోన్ చేశారనో వచ్చారనో, దయచేసి ఈ రౌడీజాన్ని కంట్రోల్ చేయండి. అంతకితం కంట్రోల్ చేయలేకపోతే చివరికి పోలీసు నమస్కారం పెట్టలేదని పోలీసుని కొట్టే స్థితికి వచ్చారు. ఇవాళ ఇళ్ల మీద పడి దాడి చేస్తున్నారు, ధ్వంసం చేస్తున్నారు. ఇప్పుడు ఈ రౌడీలు మాత్రం ఎవరినైనా ఏమైనా తిట్టచ్చు, నన్ను నా కొడుకుని ఇష్టం వచ్చినట్టు తిట్టచ్చు, బూతులు తిట్టచ్చు. ఇళ్ళకెళ్ళి ఎవడు కొట్టకూడదు, వీళ్ళని కొట్టకూడదు ఇళ్ళకెళ్ళి. ఎందుకంటే తలదీసి మొలకేస్తారు. బందర్ ఎంట్రన్స్లో ఉన్న ఆర్చికి కడతారు మా తలలన్నీ కూడా. వీళ్ళు మాత్రం pawankalyan ఎవరిని విమర్శిస్తే వీళ్ళు మాత్రం బూతులు విపరీతంగా మాట్లాడతారు అందరినీ. జగన్ని తిడతారు, పేరు నానిని తిడతారు. ఎవరైనా లోకుకు చూసుకుని ఒక రజ కుటుంబంలో పుట్టినవాడిని ఈ రకంగా ఇంటి మీదకి వెళ్ళి ధ్వంసం చేస్తారు ఒక ఆర్ఎంపీ డాక్టర్ని. కాబట్టి ఎస్పీ గారిని మరొకసారి అడుగుతున్నాం, ఈ రౌడీలందరినీ కంట్రోల్ చేయండి. బందర్లో janasena ముసుగులో తిరుగుతున్నటువంటి గూండాల్ని, రౌడీల్ని, ఈ అరాచక శక్తుల్ని కంట్రోల్ చేయమని చెప్పి ఎస్పీ గారిని డిమాండ్ చేస్తాం.
సార్, దాడి చేసిన వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చారా, బాధితులు తీసుకొచ్చారా సార్ స్టేషన్? పక్కన
బాధితుడిని తీసుకొచ్చి లోపలేశారు, తన్నులు తిన్నవాడిని తీసుకొచ్చి లోపలేశారు. విషయాలని చెప్పాం.
అటుపెట్టు రాజేంద్ర, అటుపెట్టు
చెప్తే మా ఎస్ఐ చెప్పట్లేదు మాకు, మా ఎస్ఐ ఏం జరగలేదని చెప్తున్నాడంటే మొత్తం అధికారులకి, డిఎస్పీ గారికి మొత్తం వీడియోలు చూపించాం, ఇల్లు ధ్వంసం వీడియోలు చూపించాం.
తులసి.
సతీష్ అనేటువంటి ఒక దళితుడిని ఆ ఇంటి పక్కన ఉన్నటువంటి బడ్డీ కొట్టు, ఆ సతీష్ అనేటువంటి దళితుడి బడ్డీ డ్రింక్ షాప్ మొత్తాన్ని ధ్వంసం చేశారు. ఆ సతీష్ని కొట్టారు. తాళ్లపాలెం ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి ఆ షాప్ అది. ఆ సతీష్ అనేటువంటి ఆ దళిత షాపు యజమాని అతన్ని కొట్టారు, షాప్ అంతా ధ్వంసం చేశారు. ఆ వీడియోలు కూడా మీడియాకి ఇస్తున్నాం, ఆ వీడియోలు కూడా ఎస్పీ గారికి ఇచ్చాం, డిఎస్పీ గారికి ఇచ్చాం. అవన్నీ కూడా వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు. వాళ్ళని దాడి ఏ రకంగా గుండాయిజం చేశారు, ఏ రకంగా ఇంటి మీద పడి ధ్వంసం చేశారు, కఠిన చర్యలు తీసుకోమని చెప్పని ఈ ఇద్దరు రెండేళ్ల మీద దాడి చేసినందుకు కఠిన చర్యలు తీసుకోండి. janasena జెండా కప్పుకు తిరుగుతున్నటువంటి ఊర్లో బహిరంగంగా విచ్చలవిడిగా సంచరిస్తున్న ఈ రౌడీ మృగాల్ని కంట్రోల్ చేయమని ఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నాం.